నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు మంత్రివర్గ సమావేశం అయితే జరిగింది. ఈ మంత్రివర్గ సమావేశంలో కొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు కూటమి ప్రభుత్వం తీసుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ సంచలన నిర్ణయాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పేర్లు మార్పుకు సంబంధించి, అలాగే కొన్ని నియోజకవర్గాలను పక్క జిల్లాల్లో విలీనం చేసేటువంటి ప్రక్రియ గురించి, అలాగే కొన్ని కొన్ని అంశాల గురించి ప్రధానంగా చర్చించారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏ ఏ అంశాల మీద ఈరోజు cabinet సమావేశం జరిగింది అనేది ఓవరాల్గా మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు sreeleela గారు, వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు మంత్రివర్గ సమావేశంలో ఏ ఏ అంశాల మీద ప్రధానంగా చర్చ జరిగింది అంటే ఏం చెప్తారు?
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన cabinet meeting ఏదైతే ఉందో దాంట్లో జరిగిన అంశాల్లో ఇదొకటి. ఇదేంటంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళు ఏం చేశారు, ఏ జిల్లాల పేర్లు మార్చారు, ఒక జిల్లా పేర్లే కాదులేండి, చాలా రకాలు సృష్టి ప్రతి సృష్టి అన్నట్లుగా రకరకాలు సృష్టించారు.
నానా రకాలుగా విధ్వంసం సృష్టించారంటారు.
అస్సలు ఇంకా విధ్వంసం గురించి అయితే care of address Y S R C P party విధ్వంసానికి. మరి అలాంటిది దానివల్ల చాలా అవకతవకలు జరిగినాయి. చాలామంది చాలా రకాలుగా, అంటే స్టూడెంట్స్ కూడా దీంట్లో ఇబ్బందులు ఉంటాయి ఆ జిల్లాల పేర్లు మార్చడం వల్ల రకరకాల. కానీ అవన్నీ కూడా లేకుండా చాలా పగడ్బందీగా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున cabinet మీటింగ్లో మంత్రులు, ఎమ్మెల్యేలు అందరినీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా చెప్పాలంటే హెచ్చరిక జారీ చేశారు. అందరూ కూడా చాలా జాగ్రత్తగా మనం ప్రతిసారి వింటూ ఉంటాం, ఆయన ఒక టీచర్ లాగా వీళ్ళందరినీ ఏ విధంగా క్రమశిక్షణతో మెలగాలని కానివ్వండి, క్రమశిక్షణతో వ్యవహరించాలి, ప్రజల పట్ల మీకున్న అవగాహన ఏ విధంగా వాళ్ళతో మసులుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆయన చెప్తుంటారు. దానిలో భాగంగా ఒకటి జిల్లాల ఏ విధంగా మార్పు, వాటి పేర్లు మార్చడం, అదేవిధంగా నియోజకవర్గాల్లోని కూడా వాటిని జిల్లాల్లోకి చేర్చడం, అంటే ఆ బార్డర్స్ ఏదైతే ఉండిద్దో అవన్నీ కూడా చేంజ్ చేసేటట్లుగా కనిపిస్తుంది. కానీ పూర్తిగా ఇంకా వివరాలు ఏ జిల్లాలు మారుస్తున్నారని కానివ్వండి, వాటి పేర్లు కానివ్వండి, ఇంకా ఏది కూడా మనకి చెప్పలేదు. తర్వాత చూసుకుంటే ఇంకొకటి ఉచిత బస్సు. మనం మళ్ళీ చాలాసార్లు చూసుకున్న వింటూనే ఉన్నాము. కానీ ఆగస్టు నెల దగ్గరకు వచ్చే కొద్దీ ఈ రోజున చూస్తే ఆరో తారీఖు పదిహేనో తారీఖు కల్లా దీని గురించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం తమిళనాడు కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పుడు ఏం జరిగింది అంటే ఆ ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళ మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంది. వాళ్ళ నుంచి చాలా వ్యతిరేకత, వాళ్ళు చాలా అంటే దాని నిరుత్సాహం. ఒక రకంగా చెప్పాలంటే ఇంత కష్టపడి ఒక ఆటో రన్ చేసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని ట్రిప్పులు వేస్తే ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఈ రోజున అది కూడా లేకుండా పోయిద్ది కదా అని ఒక బాధ నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాలంటే ఖచ్చితంగా ఈ రోజున cabinet మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే ఫస్ట్ అందరూ కూడా వెళ్ళి మంత్రివర్గం అంతా వెళ్ళి వాళ్ళని కలవండి, వాళ్ళ మంచి చెడ్డ తెలుసుకోండి, వాళ్ళకి ఏం కావాలో మీరు తెలుసుకొని వాళ్ళకి అవన్నీ కూడా ఏర్పాటు చేయండి. నిజంగా ఎంత గొప్ప మనసు, ఎంత గొప్పగా ఆలోచించారు అంటే ఒక విజనరీ లీడర్ ఒక హైటెక్ సీఎం ఈ రోజున ఏపీ బ్రాండ్గా ఎందుకు ఈ విధంగా రకరకాలుగా మనం పిలుచుకుంటూ ఉన్నామంటే that is Nara Chandrababu Naidu గారు అని మరొక్కసారి దీంతో మనకు అర్థమైంది. ఎన్నో చూస్తూ ఉంటాం, ఉచిత మహిళ అంటే మహిళలకి బస్సు ఇచ్చారు, that's it, అయిపోయింది, ఇంకా ఓకే తిరుగుతారు, జరిగిపోతూ ఉంటుంది అని ఆలోచించలేదు.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
ఇక్కడ బస్సు ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు, వాళ్ళకి బస్ స్టాపుల్లో ఇబ్బంది లేకుండా సౌకర్యాలు, అదేవిధంగా ఎన్ని వేల బస్సులు, దీనివల్ల రాష్ట్రానికి సంవత్సరానికి ఎన్ని కోట్ల రూపాయలు వ్యయం ఖర్చు అవుతుంది, అదేవిధంగా ఇక్కడ టికెట్లు ఇచ్చే వాళ్ళకు కూడా శిక్షణ, మరి వాళ్ళకి స్త్రీ శక్తి అని పేరుతోటి అంటే జీరో టికెట్ విధానం, ఇవన్నీ కూడా చూస్తూనే మళ్ళీ ఇంకొక వైపు దీనివల్ల నష్టపోతుంది ఎవరు?
జీరో టికెట్ విధానం,
సమాజంలో ఈ రోజున నిజంగా ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలు ఎంత గొప్పగా అంటే నిజంగా ఎవరైనా ఈ విధంగా ఆలోచిస్తారా?
ఎగ్జాక్ట్లీ.
మనం చూసాం తెలంగాణలో ఏం జరిగింది అని. ఇదే విషయం అండి ఇక్కడ ఇంకొకసారి మనం చెప్పుకోవాలి. అన్నా క్యాంటీన్ విషయంలో కూడా వీళ్ళు ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించే ముందు మంత్రి నారాయణ గారు ఇంకొంతమంది కలిసి అక్కడికి వెళ్ళారు, తమిళనాడు వెళ్ళారు. అమ్మా క్యాంటీన్ అక్కడ ఎలా రన్ చేస్తున్నారు, ఆ ఫుడ్ ప్రాసెసింగ్ ఏ విధంగా జరుగుతుంది, ఎంత క్వాంటిటీ ఏ విధంగా ఇస్తున్నారు, క్వాలిటీ క్వాంటిటీ అన్నీ మనకి ఇక్కడ ఇంపార్టెంట్. అవన్నీ వాళ్ళు ఒకసారి వెళ్ళి బృందం అంతా అక్కడ పూర్తి స్థాయిలో దాని మీద విశ్లేషణ జరిపి మళ్ళీ తిరిగి వచ్చి నారా చంద్రబాబు నాయుడికి పూర్తిగా వివరాలు చెప్పిన తర్వాత అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది.
అవును.
ఈ రోజున ఎక్కడైనా సరే ఒక పని చేసేటప్పుడు సమగ్రవంతమైన నాయకుడు అని ఎక్కడ తెలియద్దంటే ఆ పని చేసే విధానంలో మనకు తెలుస్తుంది. ఇప్పుడు రోడ్లు కూడా ఆ ఫైబర్తో తయారు చేసి వేస్తున్నారు, అవి దాదాపుగా పది సంవత్సరాల పైనే వాటి మనుగడ ఉంటుందని చెప్పి మనం వింటున్నాం. అంటే ఏదైనా సరే రాష్ట్రంలో ఖర్చు తక్కువగా ఉండి ఎక్కువ కాలం మన్నికుండి నాణ్యత ప్రజలకి అందుబాటులో, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళు ఎక్కడ నష్టపోకుండా, వాళ్ళ ఆర్థికంగా కానివ్వండి లేకపోతే ఆరోగ్యంగా కానివ్వండి బలంగా ఉండటానికి సహాయ సహకారాలు అందించే నాయకుడిగా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ ప్రపంచం అంతా కూడా ముందు రోజుల్లో ఖచ్చితంగా ఆల్రెడీ చూస్తుంది, ఇంకా తారాస్థాయిలో చూసిద్ది ఆంధ్రప్రదేశ్ వైపు అని దీని సందర్భంగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
నాణ్యత. ఓకే, అంటే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రజల అభిప్రాయం మేరకు, వాళ్ళ డిమాండ్ల మేరకు చంద్రబాబు గారు కొన్ని ప్రాంతాల పేర్లను అయితే మార్చడం జరిగింది.
అవును
శ్రీశైలంకి దగ్గరలో ఉన్నటువంటి సున్నిపెంట, దోమలపెంట, ఈగలపెంట అనే ఊరు పేర్లు వారు చెప్పుకునేందుకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వారు అడిగారనే ఉద్దేశంతో చంద్రబాబు గారు ఆ పేర్లను కూడా మార్చడం జరిగింది.
అవును చాలా అవును.
ఇప్పుడు అలాగే అంటే ఎన్నో జిల్లాల నుంచి డిమాండ్లు వెల్లువెత్తున్నటువంటి నేపథ్యంలోనే జిల్లాల పేర్లు కూడా మార్చబోతున్నారు అనేది వినపడుతుంది ప్రధానంగా.
అవును అవును
దాంతోపాటుగా కొన్ని నియోజకవర్గాలను పక్క జిల్లాల్లో విలీనం చేసేటువంటి ప్రక్రియను కూడా ప్రారంభించండి అంటూ చంద్రబాబు గారు మంత్రివర్గానికి ఆయన సూచనలు ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది.
అవును అవును.
ఏంటి అసలు మంత్రివర్గ విస్తరణలో ఎటువంటి అంటే ఎటువంటి చర్చలు జరిగాయి అసలు, అంటే ఏం చెప్తారు ఓవరాల్గా?
ఫస్ట్ ఒకటి ఈ జిల్లాలకు సంబంధించింది, ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించింది. అదేవిధంగా చూసుకుంటే ఇంకా ఈ ఆటో డ్రైవర్లను కలవటం కానివ్వండి, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే మనం ప్రారంభిస్తున్నాం ఖచ్చితంగా మంత్రివర్గం అందరూ కూడా ఎవరెవరి నియోజకవర్గాల్లో వాళ్ళు ఖచ్చితంగా హాజరవ్వాలి. ప్రతి ఒక్కరూ దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాలి. అంటే ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం అది. మనం దగ్గరుండి వెనక వాళ్ళని మన నడ మన నడకలో తెచ్చుకోవాలి, మన ముందుండి నడిపించాలని ఒక లీడర్ ఏం చెప్పాలి అనేది అప్పుడు ప్రజలకు తెలుస్తుంది.
అవును.
ఇదిగో మా నాయకుడు. ఎప్పుడు నువ్వు ఎక్కడో ఉంటే ఈ రోజు మనం జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నాం, తాడేపల్లి యలహంక అంతకుముందు తెరలు కట్టుకొని తిరిగాడు. ఎవరు ముఖ్యమంత్రి అంటే తెరలు కట్టుకున్న ముఖ్యమంత్రి, తెరచాటునున్న ముఖ్యమంత్రి అంటే ఆ చీకటి పనులు కూడా అలానే ఉన్నాయి. కానీ ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఏదైతే మీ నియోజకవర్గ ప్రజలకి దగ్గరగా ఉండండి, ఈ బస్సు ప్రారంభోత్సవంలో అందరూ కూడా పాల్గొనండి. ఎక్కడ గీత కార్మికులకు సంబంధించి కళ్ళు గీత
ఎగ్జాక్ట్లీ. అంటే ఈ మంత్లో బార్ల టెండర్ల ప్రక్రియ కూడా ముగియనున్నటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి విధానాల మీద కూడా చర్చ జరిగిందనేటువంటి వార్తలు వస్తున్నాయి.
అంటే ఇక్కడ ఒకటండి, ఫస్ట్ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది ఏదైతే ఈ ఎక్సైజ్ శాఖకు సంబంధించి ఎవ్వరు కూడా మంత్రులు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా పొరపాటును కూడా ఆ విషయాల్లో మీరు చాలా కఠినమైన చర్యలు ఉంటాయని నిర్మోహమాటంగా చెప్పేశారు. ఇంకొకటి, ఎక్కడా కూడా మీ పేరు వినిపించకూడదు, ఇసుక ఇసుక సంబంధించిన దాంట్లో వేలు పెట్టొద్దని చెప్పారు. పీడిఎస్ రైస్ విషయంలో వేలు పెట్టొద్దన్నారు. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా ప్రజలకు మనం వివరించాలి, చెప్పాలి పూర్తిగా.
ఎగ్జాక్ట్లీ.
అవన్నీ ఇంకా తెలియకుండా ఈ రోజున మీరు వచ్చారు, మీరు ఇన్వాల్వ్ అయ్యారు, మీరే చేశారు, ఏమి చెయ్యని దానికే వాళ్ళన్నిటికి కూడా నారాసుర రక్త చరిత్ర రాసిన నీచమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే, కాబట్టి వీళ్ళందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, తస్మాత్ జాగ్రత్త అన్నట్లుగా కల్లుగీత కార్మికులకు సంబంధించిన ఏదైతే దాంట్లో బినామీలుగా ఎవరైనా కూడా ఉండటానికి వీల్లేదు, కఠినమైన చర్యలు ఉంటాయని. అంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా, ప్రతి ఒక్కరికి అంటే వాళ్ళు ఆనందంగా కానివ్వండి, అన్నిట్లో కూడా ఆరోగ్యంగా కానివ్వండి ఉండేటట్లు నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారని ఈరోజు cabinet మీటింగ్లో ముఖ్యంగా అంటే ఒక కుటుంబ సభ్యులందరూ పెద్దలందరూ కూడా ఏ విధంగా ఉంటారు, రాష్ట్రానికి వీళ్ళు ఏ విధంగా ఉండబోతున్నారు అనేది మనకు ఆ మీటింగ్ ద్వారా తెలిసింది.
ఓకే ఓకే అండి, thank you.
నమస్తే.